హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో మనం వేసవికాలం స్పెషల్ ఆవకాయ పచ్చడి పెట్టుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి.
వెళ్ళిపోదాం.
మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి పెట్టుకోవడానికి మామిడికాయల్ని వాటర్లో కడిగేసి శుభ్రంగా తడి లేకుండా తుడుచుకొని ఈ సైజులో అయితే ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత ఆవాల్ని మిక్సీ చేసుకొని ఆ పౌడర్లో కారం, ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే దాంట్లో వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని కలిసేలా బాగా మిక్స్ చేసి మనం ఎందులోకి అయితే పెట్టాలనుకుంటున్నామో అందులోకి తీసుకోవాలి. మనం పెట్టాలనుకున్న కంటైనర్లోకి తీసుకొని దాన్ని ఆ ముక్కలు మునిగేలాగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే చాలా ఎక్కువే పడుతుందండి. ఎంత ఆయిల్ ఉంటే అంత బాగా ఉంటుంది మన పచ్చడి. తర్వాత ఒకసారి పొడిగా ఉన్న గరిటెతో అటు ఇటు కొంచెం మిక్స్ చేయాలి. మూత పెట్టేసి త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటే ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఈ ఆవకాయ పచ్చడిని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.